నటుడు సినీ నిర్మాత బండ్ల గణేష్ ఎన్నికలో పోటీకి సిద్ధమయ్యారు. ఏకంగా సీఎం రేవంత్ రెడ్డి పోటీ చేసిన స్థానం నుంచే బరిలో దిగాలని ప్రయత్నాలు మొదలుపెట్టారు. లోక్సభ ఎన్నికలో మల్కాజిగిరి స్థానం నుంచి ఎంపీగా పోటీ చేసేందుకు బండ్ల గణేష్ భావిస్తున్నారు. ఈ మేరకు ఆయన కాంగ్రెస్ అధిష్టానానికి దరఖాస్తు చేసుకున్నారు. మల్కాజిగిరి ఎంపీగా తన అభ్యర్థిత్వాన్ని పరిశీలించాలని బండ్ల గణేష్ కోరారు. గత పార్లమెంట్ ఎన్నికలో మల్కాజిగిరి ఎంపీ రేవంత్ రెడ్డి విజయం సాధించారు. ఇటీవల కొడంగల్లో ఎమ్మెల్యేగా రేవంత్ రెడ్డి గెలిచిన తర్వాత మల్కాజిగిరి ఎంపీ పదవికి రాజీనామా చేశారు.
గజం కేవలం ఇరవై ఆరు వేల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం యాభై రెండు లక్షలు మాత్రమే.
ఈ క్రమంలోనే అక్కడి నుంచి పోటీ చేస్తే విజయావకాశాలు ఎక్కువగా ఉన్నట్లు భావిస్తున్న కొందరు కాంగ్రెస్ నేతలు ప్రయత్నాలు చేస్తున్నారు. టికెట్ కోసం లాబింగ్ కూడా మొదలు పెట్టేశారు. ఇప్పుడు వారి సరసన బండ్ల గణేష్ కూడా చేరడం ఆసక్తి రేపుతుంది. నిత్యం వార్తల్లో ఉండే బండ్ల గణేష్ గత కొంతకాలంగా కాంగ్రెస్ తో ట్రావెల్ అవుతున్నారు. రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ తరపున బండ్ల గణేష్ ప్రచారం చేశారు. ఆ ఎన్నికలో కాంగ్రెస్ ఓటమి తర్వాత కొంత సైలెంట్ అయ్యారు. ఇటీవల తెలంగాణ ఎన్నికలకు కొద్ది నెలల ముందు నుంచి మళ్లీ కాంగ్రెస్ జెండా పట్టుకున్నారు. ఇక ఎన్నికలో ఆ పార్టీ ఘన విజయం సాధించిన తర్వాత స్పీడ్ పెంచారు. సీఎం రేవంత్ రెడ్డిని పొగుడుతూ బీఆర్ఎస్ నాయకులపై విమర్శలు గుప్పిస్తున్నారు. ఈ క్రమంలోనే బండ్ల గణేష్ కు కాంగ్రెస్ ఏదో ఒక పదవి ఇవ్వనుందని ప్రచారం సాగింది. ఏదైనా నామినేటెడ్ పోస్టు కట్టబెడతారంటూ టాక్ వినిపించింది. కానీ కాంగ్రెస్ ఆయనకు ఎలాంటి అవకాశం ఇవ్వలేదు. అయితే ఇప్పుడు ఎంపీకి దరఖాస్తు చేసుకోవడం చర్చనీయాంశమైంది. మరి బండ్ల గణేష్ దరఖాస్తుపై కాంగ్రెస్ అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి మరి.